Hi friends, good evening. మేము ఉండేది ముత్లలో. సో ఈవినింగ్ అవుతుంది, ఆల్మోస్ట్ సూర్యాస్తమం అయ్యే టైం అవుతుంది అటు ఇటు అంటే లైట్గా. ఇక్కడ చిన్న సూపర్ మార్కెట్ ఉంది మేము పనిచేసే దగ్గరలో. సో ట్రక్ మిక్సర్ తీసుకొని వెళ్ళినాం ఫ్రెండ్స్తోని. ఎమర్జెన్సీ ఏమన్నా తెచ్చుకోవాలంటే ఇక్కడ చిన్న సూపర్ మార్కెట్కి వెళ్తాము, లేదంటే సిటీకి వెళ్ళి అక్కడ పెద్ద మొత్తంలో తెచ్చుకుంటాం. టూ త్రీ వీక్స్కి సరిపోయాయి. ప్రజెంట్ వచ్చింది ఇప్పుడు మా ఇండస్ట్రియల్ ఏరియాకు ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఒక మినీ సూపర్ మార్కెట్ ఉంటుంది, అక్కడికి వచ్చినాం. ఇక దాని ముంగట సూపర్ మార్కెట్ ముంగట ఇక్కడ చిన్న చిన్న షాపులు ఉంటాయి. కాఫీ కాఫీ మేకర్ అని, శాండ్విచ్ శాండ్విచ్ షాప్ అని అట్లా చిన్న చిన్నగా. ఇది ఎంట్రన్స్, సూపర్ మార్కెట్ ఎంట్రన్స్. ముంగట వెళ్తున్నారు ఇద్దరు ఫ్రెండ్స్ మా వాళ్ళ వాళ్ళు. మాకు దూరము, మేము పనిచేసి ఇక్కడికి రావాలంటే వన్ కిలోమీటర్ ప్లస్ దూరం ఉంటుంది. ఇక్కడ ఇంకా వేరే వాళ్ళ ఉన్న ఇండ్లు కువైట్ వాళ్ళే, వాళ్ళు వస్తారు ఎక్కువ శాతం. మేము ఎప్పుడైనా బై ఛాన్స్ ఎమర్జెన్సీ అవసరం ఉంటే ఇక్కడ తెచ్చుకుంటాం. ఏమన్నా అన్నీ దొరుకుతాయి వస్తువులన్నీ. టాయ్ షాపు పిల్లల కోసం, చిన్న ఏటీఎం ఉంటాయి పక్కన. మళ్ళీ ఇటు పక్కన స్వీటు కేకు అట్లా దొరుకుతుంటాయి, బర్త్డే కేకులు అట్లా చేయడానికి. ఇంకొంచెం ముందటికి పోతే ఇక లోపలికి ఎంట్రన్స్ సూపర్ మార్కెట్లోనికి. స్పెషల్గా వచ్చింది కబూసలు అంటాం మేము ఇక్కడ. మనం ఇంటికాడ వాటిని చపాతీలు అంటాం, రొట్టెలు అంటాం. ఇక్కడ కువైట్లో అనేది వాటిని కబూసలు అంటాం. అన్నం కంటే ఎక్కువ కబూసలే తింటారు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు. అన్నం తక్కువ తింటారు, కబూసలు ఎక్కువ తింటారు. ఇక్కడ కువైట్ గవర్నమెంట్ అందరికీ అందుబాటులో ఉండాలని లో అంటే లో కాస్ట్ ఇక యాభై యాభై మనం యాభై పైసలు అంటే ఇక్కడ యాభై పిల్స్ అంటారు. ఇవే వీటికి ఇవే కబూసలు. ఒక్కో దాంట్లో ఒక ప్యాకెట్లో ఐదు ఉంటాయి. ఇవి సాఫ్ట్, అవి కొంచెం లా ఉంటాయి. ఇవి షుగర్ కోసం డైట్ కబూసలు మాత్రం. ఇవి ప్లస్ ఇవి ఒకటి ఏది ఉన్నా సరిపోతుంది దీనికి. పికిల్తో తినచ్చు, పెరుగుతో తినచ్చు, కర్రీతో తినచ్చు, ఎట్లయినా. కువైట్ గవర్నమెంట్ గొప్ప గొప్ప నిర్ణయం ఏంటంటే ఎప్పుడు ఇప్పుడు ఒక కనీసం ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ వీటి ప్రైస్ అంతే ఉంది. యాభై ఫిల్స్ అంటే యాభై ఫిల్సే ఉంది, పెంచలేరు. ఎందుకంటే పనిచేసే వారికి అందరికీ తక్కువ రేట్ల అందుబాటులో ఉండాలని అంతే. మళ్ళీ పెప్సీ కోకా కోలా కూడా వంద పైసలు అంతే. మన వంద పైసలు ఇక్కడ వంద పిల్స్ అంటారు. అవి కూడా అంతే, రేట్లు ఏం అవి పెంచరు.
కానీ అవిటిని నువ్వు ఒకవేళ బయట ప్రైవేట్గా షాప్లలో తీసుకుంటే వాటికి ప్రైస్ ఎక్కువ ఉంటుంది.
పంచవన్నెల రంగు పరువాల బొమ్మ వలసినానే నిన్ను వయ్యారి బామ.
మళ్ళీ ఒక్కొక్క ప్లేస్లో డబల్ రేట్ కూడా ఇస్తారు. ఈ సూపర్ మార్కెట్లు ఇవి గవర్నమెంట్ గవర్నమెంట్ తరపు కాబట్టి
నీలి రంగుల చీరలు గట్టి నింగి తారాలన్నీ పూలుగా పెట్టి కొత్త సింగారాల వెన్నెల బోలే వెలిగినావే ఈ సందెవేళ.
యాభై ఫిల్స్కి అట్లా ఇస్తారు. మొత్తం ఒక లుక్ వేస్తున్నాము ఏం కావాలని. నేను తీసుకున్న మాత్రం ఎగ్స్, కబూసులు, cool drinks plus water. Twelve bottle water pack ఉంటుంది ఒకటి చిన్నది మినీది, అది తీసుకున్నా.
నీలి మేఘాల పల్లాకి మీద నెమలి కన్నుల ఓ పిల్ల నీదా.
బేసిక్గా ఒక నాలుగైదు నిమిషాల వీడియో తీయాలనే ఉద్దేశంతో తీసిన, ఎందుకంటే ఒకటి లాంగ్ వీడియో ఉంటే బాగుంటుందని ట్రై చేస్తున్నా అంతే. ట్రై ఓన్లీ. ఏ ఎట్లా వచ్చినా ఫస్ట్ ఫస్ట్ అంతే, తప్పులు జరుగుతూ ఉంటాయి కదా. క్లీనింగ్ సెక్షన్,
ఎండ నీడల ఓలే విడలేని తోడై వేయి జన్మల సాటి నేనుంట నీలా.
Dettol, Surf, Barbican, mayonnaise,
మొగలి ముద్దుల వన్నే మురిపాల మీద మనసు గెలిసిన వాడా
carrot juice, mango juice, ఇవి చల్ల పెరుగు,
ఎండ నీడల ఓలే విడలేని తోడై వేయి జన్మల సాటి నేనుంట నీలా.
పాలు,
మొగలి ముద్దుల వన్నే మురిపాల.
స్వీట్.